నా ప్రాణం బ్రో ఇది, సీరియస్గానే. నాకు ఇది వచ్చినాక చాలా పేరు వచ్చింది.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే తిరుపతి దగ్గర ఉండి చిగరవాడలో Antony Bull ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాము. మరిన్ని డీటెయిల్స్ అన్న మాటలు అయితే తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఫస్ట్లో లైక్ చేసేయండి. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
సన్నీ బ్రో.
ఓకే, యాంటోనీని ఎక్కడ పట్టారు, ఎవరి దగ్గర పట్టారు?
మొత్తం పళ్ళు దోశలు ఉంటాయి ఇప్పుడు కొన్నాం బ్రో.
ఓకే, ఎంత ఎంత ప్రైస్ బ్రో మీరు పట్టినప్పుడు?
యాభై ఐదు వేలు ఇచ్చుకున్నాం బ్రో.
యాభై ఐదు వేలు ఇచ్చుకున్నారు. మెయిన్ ఈ యాంటోనీని అక్కడ కొనడానికి ఏ గుణం నచ్చింది మీకు?
నేను మళ్ళీ పళ్ళు వీడియో చూశాను బ్రో, ఎద్దును వచ్చి గుద్దేసింది ఇది పోయినసారి పోతా ఉంటే అది గుద్దు కూడా స్లోగా నేను కొన్నాను నేను.
పోయినసారా? ఓకే
నా రన్నింగ్ నాకు వచ్చి ఫాస్ట్ బాగా.
ఓకే, దీని రన్నింగ్ నచ్చి మీరు అయితే కొన్నారు.
మేము కొన్నాం బ్రో.
సో అప్పుడు నోట్ చేసుకొని డిసెంబర్లో కొన్నారు, రెండు వేల ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు.
డిసెంబర్ నవంబర్ బ్రో, నవంబర్లో కొన్నాం, ఇరవై నాలుగులో కొన్నాం.
ఓకే, ఇది మెయిన్ బ్రో, మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఇప్పటికి యావరేజ్ గంట ఎన్ని పండుగలే అంటారు?
ఆరు పండగలకి వేసినాం బ్రో.
ఆరు పండుగ. స్టార్ట్ చేసింది ఏ పండుగతో?
చాలా మట్ల బ్రో.
శానం పండుగ. అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో వన్ ఒకటో తేదీ.
ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి కరెక్ట్గా అక్కడ వేసాం.
సో ఆ పండుగ నుంచి ఆరు పండుగలు వేశారు.
అవును బ్రో.
దాంట్లో యాంటోనీని బాగా గుర్తించిన పండుగ అంటే ఏం చెప్తారు మీకు?
అంటే అన్ని ఊర్లో బాగా వచ్చింది, కొమ్మరగుంటలో భయంకరంగా ఫాస్ట్ వచ్చింది బ్రో. నాకు తెలిసినంత వరకు నా ఐదు ఐదు ఊర్ల కన్నా ఆ ఊర్లో బాగా ఫాస్ట్ వచ్చింది.
ఓకే, ఫాస్ట్ వచ్చింది. ఇంకోటి బ్రో, ఆంటోనీ అని ఎంచుకోవడానికి ఎద్దుకి రీజన్ ఏదైనా ఉందా?
అంటే మనం పెట్టేటప్పుడు పేరు ఏ ఎద్దు కొనకూడదు కదా బ్రో, ఆ పేరు అనేది, అందుకోసం అనేసి ఆ పేరు పెట్టాను నేను.
యూనిక్గా ఉండాలని చెప్పేసి ఎంచుకున్నారు.
అంతే, అట్లా ఎత్తుకున్నాం.
ఓకే, ఇంకోటి బ్రో, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఎద్దు మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఒక పండుగలో ఒకరినైనా గుద్దుతుందంట, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును బ్రో. అడ్డం వస్తే ఎవరైనా గుర్తుంది బ్రో, అడ్డం రాకుండా ఉంటే స్ట్రైట్ వెళ్ళిపోతుంది. మన కొమ్మరగుంటలో వేసినప్పుడు ఎవరినైతే గుద్దలేదు, దాని ముందు నాకు అడ్డం వస్తే ఖచ్చితంగా గుర్తుంది ఎద్దు పక్క.
ఓకే ఓకే, సో ఏ పండగ అనేది కాదు, అడ్డం ఎంతమంది వచ్చినా ఒకరినని కాదు ఎంతమంది వచ్చినా గుద్దుతుంది.
అంతే, ఎంతమంది ఉన్నా గుద్దుకొని పోతుంది బ్రో.
సో మెయిన్ ఎందుకు బ్రో అట్లా అంటే వదిలినప్పటి నుంచి వెళ్ళిపోవాలనే థాటే ఉంటుంది.
అంతే బ్రో. మేము పలక కట్టేసి పగ్గాలు ఎప్పుడు ఆలస్యం బ్రో, ఆ నుంచి వెళ్ళిపోతుంది. గోటాలు కూడా కొంచెం పోవాలంటే పగ్గ ముక్తాలు కూడా దింపేస్తుంది. మొన్న అదే చేసిన ఐరాల్లో కూడా
ఓకే ఓకే, నార్మల్గా అయితే మిమ్మల్ని రాణిస్తుంది, పండగల్లో అయితే కొంచెం.
రాణిస్తుంది బ్రో. ఇంటికాడ రాణిస్తుంది, పండుగలో కూడా రాణిస్తుంది. మొన్న కూడా ఐరాల్లో కూడా ఎక్కువ హంగామా చేసి ముక్తా కూడా దింపేసింది. నేను ముక్తా పట్టిన గమనం అయిపోయింది పిలిచి దారి దగ్గరికి అనే కొందికి.
ఓకే ఓకే బ్రో, మీరు మెయిన్ ఎక్కువ పండగలు జనసేన I mean Pawan Kalyan గారు వేస్తూ ఉంటారు కదా, దానికి ఏమైనా రీజన్ ఉందా?
అంటే ఫ్యాన్ బ్రో, అంతే అంతే.
ఓకే, పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాను, పార్టీకి కాదు, పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాను.
అవును బ్రో, పార్టీకి కాదు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అంతే.
ఓకే ఓకే బ్రో, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన ఆరు పండుగలు భయంకరంగా వచ్చిన తర్వాత ఆఫర్లు ఏమైనా వచ్చాయి దీనికి?
అవును బ్రో. నాకు తెలియదు, మా తమ్ముడు బ్రో. అంటే మా తమ్ముడు అడిగినారు, నన్ను అడిగితే ఎంతవరకు ఎవరు అడగలేదు, అడిగినారు కానీ నేను ఈయనని చెప్పేసిన, నేను తేల్చి చెప్పేసిన
ఓకే, అడిగారా బ్రో?
బొప్పరాజు పల్లెలు అడిగారు, మళ్ళీ కర్ణాటక టాంజం కాల్ చేసినారు.
ఓకే,
మేమైతే చెప్పేసినాం, మేమైతే ఎద్దుని మా కాడే ఉండిపోవాలా.
ఆంటోనీ మీ దగ్గరే ఉండిపోవాలి.
ఉండిపోవాలనేసి ఫిక్స్ అయినాం బ్రో.
ఓకే
ఎందుకంటే పోయినసారి ఒక ఎద్దు కొంటే అంత పర్ఫార్మెన్స్ చేయలేదు. ఇది అనుకున్న రీతిలో మాకు పేరు తెచ్చింది కాబట్టి అమ్మ కూడా ఎత్తి పెట్టుకున్నాను దీన్ని అయితే.
ఓకే, అంటే ఆంటోనీ కన్నా ముందు మీకు జ పశువుల పండుగలు వదిలిన ఎద్దులు ఉన్నాయి.
ఉన్నాయి బ్రో.
పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
ఒకటి వచ్చి వన్ మ్యాన్ షో ఉన్నింది. దాని ముందు ఫస్ట్ వచ్చి నేను వచ్చి బ్లాక్ డెవిల్ బ్రో, నల్లగారలేదు, దానికి బ్లాక్ డెవిల్ అని పేరు పెట్టినాను నేను.
ఓకే, ఆ రెండు ఎన్ని రోజులు ఉన్నాయి బ్రో మన దగ్గర?
అవి సంవత్సరం సంవత్సరం ఉన్నాయి బ్రో.
ఓకే, అంటే అవి పర్ఫార్మెన్స్ లేదని అమ్మేశారా?
అంతే, పర్ఫార్మెన్స్ ఏదైనా నమ్మేశాను నేను.
ఓకే, ఈ సరే ఆ రెండు ఎద్దులు పోయిన తర్వాత ఈ ఆంటోనీ కంబ్యాక్ చేసింది అంటే
వాటికన్నా ఎక్కువ పేరు తీసిన ఇదే బ్రో. ఇప్పుడు కూడా నేను గర్వంగా చెప్పగలుగుతాను.
ఓకే, సో అవి అమ్మేసిన తర్వాత దాని లేని లోటు ఇవి తీర్చాయి.
తీర్చేసినాయి.
సో ఇన్నేళ్ళ అనుభవంలో.
అవును
ఓకే ఓకే బ్రో, మీరు చూసుకుంటే స్టూడెంట్లు I mean చదువుకునే వాళ్ళ ఉన్నారు, మీకేం పిచ్చి వచ్చింది బ్రో ఇది?
బ్రో, దానికి ఇల్లు బ్రో, మా ఫ్రెండ్స్ అలవాటు చేశారు బ్రో. మనకు అలవాటే లేదు, ఎద్దులు పోదాం జల్లికట్టు పోదాం అని పిలిచినారు. నేను పోలే, ఎందుకు ఎద్దు కొని అది ఇది అమ్మా అన్నారు, ఎద్దు కొని ఇచ్చేసారు. అప్పుడు నాకు అనుభవం కూడా లేదు ఎద్దుల్లో చెప్పాలంటే.
అంటే శానం బట్టల ముందు మీకేం తెలీదు?
అంటే త్రీ ఇయర్స్ ముందు
దీనికి ముందు దీనికి ముందు రెండు ఎద్దులు ఉన్నాయి కదా, ఏం అసలు తెలియదు బ్రో.
ఓ దానికి ముందు ఏం లేదు. Okay
కుమ్మాటం ఎట్ట ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎట్ట పరిగిస్తారో నాకేం తెలియదు. నేరు పోయినా నచ్చింది కొనుక్కోవచ్చేసిన ఎద్దుని.
okay
మళ్ళీ తెలిసింది, మళ్ళీ వాటిలో పేరు రాదని ఇంకోటి ఇంకోటి అని లాస్ట్కి ఇది వచ్చినాక పేరు వచ్చింది బ్రో.
okay ఓకే సో అన్ని రోజులు మీరు పడిన బాధకి ఇది మంచి న్యాయం చేసిందని చెప్పుకోవచ్చు.
ఇది ఒకటి న్యాయం చేసింది బ్రో, న్యాయం చేసింది ఇది.
ఓకే బ్రో,
మనిషి భలే బాధపడతా ఉన్నాడు, నాకు ఎద్దు లేదు ఎద్దు లేదు నాకు మంచి ఎద్దు లేదు అని. ఈ ఎద్దు నేను నా అసలు నా మా ఇంటికి వచ్చి ఉండాలి ఇది, కానీ నేను మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అనేసి నా నా మాట విన్నా ఈ ఎద్దు కొనుక్కోనా నీకు పేరు తెస్తుందనా అని చెప్పి అడుక్కొని ఈ ఎద్దు నేను తీసి ఇచ్చిన మా అన్నకి.
ఓకే, తెలిసిన వాళ్ళ దగ్గర ఉన్నా కూడా మన దగ్గర ఉన్నట్టు ఫీలింగ్ కాబట్టి.
కానీ ఒకటే బ్రో, ఏ పండగకి వెళ్ళినా కూడా సరే ఈ అబ్బాయి రావాల్సింది ఇది కాడికి.
ఇప్పుడు అన్న దగ్గర ఉన్న నా కాడ ఉన్నట్టే.
ఓకే, మామూలుగా మీకు సపోర్ట్ చేసే వ్యక్తులు అంటే వీళ్ళిద్దరు.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఖచ్చితంగా వస్తారు. ఈ అబ్బాయి మటుకు ఇంకా ఎక్కువ పట్టుకోవచ్చేది కానీ ఎంత ఇద్దరు రావాల్సిందే బ్రో ఖచ్చితంగా ఒక ఊరికి ఏరియాలంటే.
ఓకే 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 మీ దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఎద్దు మీరు దానాలు మెయింటైన్ చేస్తారా లేదా పచ్చగడ్డి అవి వేస్తారా?
దానాలు వేస్తాం, పచ్చగడ్డి వేస్తాము, ఎండుగడ్డి కూడా వేస్తాం బ్రో.
ఓకే, ఏమేమి అంటే స్పెషల్గా ఏమన్నా వేస్తారు బ్రో?
స్పెషల్ ఏమైంది బ్రో నేనైతే ఉద్దు పొట్టు, బుడస పొట్టు, నువ్వు పిండి.
ఓకే, ఆరు నెలలు నాలుగు నెలలు అవుతుంది అంటున్నారు, ఎంత ఖర్చు అవుతుంది బ్రో యావరేజ్గా ఒక ఎద్దును మేపడానికి?
నెలకంటే బ్రో దానా వరకే బ్రో ఒక మూడు వేల రూపాయలు అవుతుంది అంతే బ్రో నాకు, అంతే.
మూడు వేల రూపాయలు. పండక్కి వేయాలంటే పలకతో అన్ని ఇంటికి వచ్చే వరకు రిటర్న్ వచ్చే వరకు
ఐదు వేల రూపాయలు బ్రో ఈజీగా, ఆ పలకతో సహా. ఒకటి చానం పట్టణ నేను ఎక్కువ హంగామా చేసింది పక్కూరు అనేసి, ఫస్ట్ పండగ అనేసి మా పక్కన అనేసి ఆడ మటుకు ఒక ముప్పై రూపాయలు దగ్గర పెట్టిన.
ఫస్ట్ పండుగని పక్కనని. అక్కడ కూడా ఎవరినో లాస్ట్లో గుద్దిందని విన్నాను.
గుద్దేసింది. అవును బ్రో, ఒక ముసలాయన గుద్దేసింది టర్నింగ్ కాడ.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ యాంటోనీకి మీ దగ్గరకు వచ్చిన తర్వాత, అంతకుముందు వాళ్ళ పేరు అయితే పెట్టలేదు, మీ దగ్గరకు వచ్చిన తర్వాత బాగా పేరు వచ్చిందా?
అవును బ్రో,
అంటే రన్నింగా లేకపోతే గుద్దడం వలన?
రన్నింగ్ ప్లస్ గుద్దడం రెండు బ్రో, రెండు ఉన్నాయి దీని కాడ.
సో ఆ స్పీడ్కి గుద్దుతా అంటే ఒకరు ఎక్కడెక్కడ పోయి పడుతున్నారు కాబట్టి.
పడతాడు కాబట్టి పేరు వచ్చింది ఆటోమేటిక్గా. అప్పుడు అంటే యాంటోని అంటే నాదనేసి ఇప్పుడు గుర్తింపు వచ్చింది almost ninety percent.
Okay okay bro, మీరు మామూలుగా యాంటోనీని సో మ్యాక్సిమం ఈ డ్రెస్ కోడింగ్ మీరు ఎక్కడ చూసి ఇన్స్పైర్ అయ్యారనమాట?
అంటే నేను డ్రెస్ ఎప్పటి నుంచి కొనాలనుకుంటున్నాను బ్రో, ముందు నిధులుగా కొనాలనుకుంటున్నా. అవి అంత పర్ఫార్మెన్స్ ఎక్కువ డ్రెస్ చేస్తే బాగుంటుంది, మనకు వాల్యూ ఉండదు. డ్రెస్ చేయాలంటే వాల్యూ ఉండాలి. ఇదిగా నేను లెక్కలో డ్రెస్ కొన్నాను బ్రో అంతే.
ఓకే,
నాకు ఈ వన్ మ్యాన్ ఆర్మీ చాలా ఇద్దరు డ్రెస్సులు వేస్తారు కదా మన పక్క, సోలో సూర్య అన్న కావచ్చు, చాలా మంది వేసే వాళ్ళు ఉన్నారు.
అవునవును. సో మీరు ఇన్స్పైర్ అయిందంటే ఎవరిని చూసి చెప్తారు?
One man army, one man army.
One man army. So వాళ్ళు చూసేసి ఇన్స్పైర్ అయ్యారు.
అవును బ్రో.
ఓకే, ఏ డ్రెస్కి ఎంత అవుతుంది బ్రో మామూలుగా?
ఏడు వేల రూపాయలు పడింది బ్రో, కర్ణాటక నుంచి వచ్చిన, హోసూరు నుంచి.
ఏడు వేల రూపాయలు అయింది. ఓకే, సో ఇప్పుడు ఆంటోనీ వస్తుందంటే ఆ డ్రెస్ గుడ్డు గుర్తని చెప్పుకోవచ్చు.
ఆ డ్రెస్ అవును బ్రో, కొమ్మరకుంట నుంచి స్టార్ట్ చేసాను డ్రెస్ వేసింది కూడా. దానికి డ్రెస్ అయితే లేదు దానికి.
ఓకే
కొమ్మరకుంట పండగ తెప్పించినాను, అప్పటి నుంచి చేస్తా ఉన్నాను.
ఓకే ఓకే బ్రో, ఫ్యూచర్లో మంచి ఆఫర్స్ వచ్చినా కూడా ఆంటోనీ ఇవ్వరా?
ఏమో అప్పుడు చెప్పలేం బ్రో, కానీ ప్రస్తుతానికైతే ఈ తెలుసుకోలేదు, ఉండాలి ఇంటికాడ అయితే అంతే బ్రో.
ఓకే, నెక్స్ట్ ఏ పండుగలో చూడొచ్చు బ్రో?
ఇరవై ఏడు జరుగుతుంది బ్రో పాకాల, ఖచ్చితంగా వస్తా ఉంది ఆ ఊరికి.
కంబాల మిట్ట. ఓకే, ఖచ్చితంగా వస్తారు. సో ఆ రోజు ఏ ప- ఏ పలక కడతారు బ్రో?
ఆ రోజు వచ్చి మా అన్న వాళ్ళదే బ్రో, ఆ రోజు కూడా పర్సనల్ ఫోటోనే బ్రో.
ఓకే, సో పర్సనల్ ఫోటోనే. ఓకే బ్రో, మీకు ఇప్పుడు దాకా ఈ నాలుగు నెలలు మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఇందులో మీరు నోటీస్ చేసిన మంచి గుణం అంటే ఏంది, టార్చర్ ఏ విధంగా కనిపెట్టింది, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
మంచి గుణం అంటే నమ్మితే ఎవరు ఎవరిని ఏముంది బ్రో.
ఉమ్.
మా నాన్న తీసుకొని పోతారు కైలేక, మా అమ్మ కూడా తీసుకొని పోతుంది, గమ్మునే ఉంటుంది.
ఉమ్.
పండగల్లో ఒకటే బ్రో, ఇంటికాడికి ఊరినే ఉంది. మా చెల్లి కూతురు కూడా వస్తుంది ఇంటికాడికి, ఏముంది
ఓకే, మనం పండగలు వేసేదానికే ఆ రచ్చరచ్చ చూసేదానికే.
అరచ అంతే
సో కాబట్టి మంచి గుణం అంటే మన తన అనేది గుర్తిస్తుంది ఇంటికా దగ్గర.
గుర్తిస్తుంది బ్రో, ఖచ్చితంగా గుర్తిస్తుంది.
పండగలోనే కొంచెం ర్యాష్గా ఉంటుంది. సో
పండగల్లో ఒకసారి మెంటలు ఎక్కేసిందంటే నేను కూడా లేదు, నన్ను కూడా గుద్దేస్తుంది,
ఓకే, నిన్ను కూడా మతించుతారు.
అది ఎవరైనా కానీ బ్రో, పలక కట్టినాక
రానిదు.
ఉమ్.
దానికి పగ్గం ఇప్పినాక ఓనర్లే ఏంలే, అది అది పోయే స్పీడే
ఉమ్. ఉమ్.
పలక కట్టేసి
అంతే. స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసిన దానికి ఇంక ఎండుకి వెళ్ళిపోవాల్సింది అంతే.
ఓకే, సో వన్స్ మీరు పగ్గాలు వదలంగానే ఎండుకెళ్ళి నిలుస్తుంది అక్కడ బ్రో.
అంతే వెళ్ళిపోతుంది బ్రో. నిలవదు బ్రో,
అక్కడ ఆ.
నిలవదు,
నువ్వేమేం చేసుకో, నాలుగు కిలోమీటర్లు పోతుంది ఎద్దు
అక్కడ నాలుగు కిలోమీటర్లు పరిగెత్తాం,
నాలుగైదు కిలోమీటర్లు
ఓ
ఒకే ఫాస్ట్.
పోతానే ఉంటుంది.
ఇప్పుడు మన కొమ్మరగుంటలు వేసినాం కదా, దామరకుప్పం వెళ్ళిపోయింది ఎద్దు, దామరకుప్పం వెళ్ళి పుడిచింది ఎద్దు, వెనకాలే పరిగెత్తినాం.
అంటే మీరు దామరకుప్పం. ఓకే, దాదాపు ఐదు ఆరు కిలోమీటర్లు. ఉమ్.
ఆడపోయి తోటలో నిలబడుకుంటే మళ్ళీ కట్టేసినాం.
ఆ, దామరకుప్పం అంటే పక్కనేలే. ఓకే, సో అక్కడ
ఆ దామరకుప్పంలో
కొండ కూడా దూకింది
ఉమ్.
కూడా ముప్పై అడుగుల మిట్ట, నేను వీళ్ళందరూ పడుకుంటున్నారు, నేను పోతానే ఉండదు దీని వెనకాల.
ఉమ్. ఉమ్.
ఆ మిట్ట అది ఏం చేసింది, దూకదులే అనుకున్నా, అది ఎగిరి దూకేసింది.
ఉమ్.
నాకు ఆ మిట్ట దిగాకే పది నిమిషాలు పట్టింది.
ఓకే, సో ఎద్దు కాబట్టి దూకేసింది. ఓకే, మంచి గుణం అంటే ఇది ఎవరినైనా రాణిస్తుంది అన్నారు. మీరు ఇప్పుడు దాకా దీంతో పడిన టార్చర్ అంటే కొంచెం ఉంటాయి కదా, అలాంటివి ఏం చెప్తారు?
ఏం లేదు బ్రో, అలాంటిదైతే ఏం లేదు.
ఉమ్. ఓకే, మిమ్మల్ని
నన్ను అయితే ఇంతవరకు ఏమనేది లేదు, నన్ను కానీ మా ఇంట్లో అయితే ఏముంది కాబట్టి నా దీంతో అయితే ఇంతవరకు ఏమో టార్చ్ అయితే లేదు ఇంటికాడ వరకు అయితే.
ఓకే
ఈ ఒక్క ఎద్దుతోనే ప్రశాంతంగా ఉంటుంది ఇది ఇంటికాడ.
ఓకే ప్రశాంతంగా ఉంది. పండగలో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినారో అది రాణిస్తుంది, దానికన్నా ఎక్కువే రాణిస్తుంది.
దానికన్నా ఎక్కువ వస్తుంది బ్రో.
దానికన్నా డబుల్ రేట్.
సో దానికి ఇంటికాడ ఇంకా అనుకూలంగా ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అమ్మే ఛాన్స్ ఉంది.
ఉంది బ్రో, అంతే లేదు బ్రో,
ఓకే బ్రో, మీరేం చెప్తారు మీ ఎద్దు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే?
నా ఎద్దంటే నాకు ఇష్టం బ్రో. అది పోయే స్పీడ్ కానీ, అది అది జనం అడ్డుపడితే మాత్రం అది గుద్దేది కానీ, పండగ ఒకరిని గుద్దుకొని వస్తుంది.
ఓకే, సో ఈ విధంగా గుద్ది పేరు తెచ్చుకునింది కదా, జనాలకి నెక్స్ట్ పండగ నుంచి ఆంటోనీ వస్తే ఈ విధంగా జాగ్రత్తగా ఉండండి అట్లాంటి ఏమన్నా జాగ్రత్తలు చెప్తాను?
అది అల్లి అల్లిలో వచ్చేటప్పుడు మాత్రం దానికి ఎదురు పడకూడదు. ఎదురు పడితే మాత్రం ఖచ్చితంగా వంద పర్సెంట్ గుద్దేస్తుంది.
ఓకే
కొద్ది జాగ్రత్తగా ఉండాలి అల్లిలో మాత్రం.
ఓకే, అల్లిలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
అలా టర్నింగ్లో కూడా, టర్నింగ్లో జనం ఉంటే
టర్నింగ్ టర్నింగ్లో స్లో అవుతుంది కదా బ్రో?
ఇది అవ్వదు బ్రో.
ఆహా అవ్వదు బ్రో, స్లో అనే మాట ఉండదు. టర్నింగ్లో జనం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వేసుకుని పడుస్తుంది.
ఓకే, సో ఒక మాటలో చెప్పాలంటే అల్లులో వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని చూడదు, పటాలను
జాగ్రత్తగా ఉండాలి.
అవును బ్రో,
వచ్చినా అడ్డు వచ్చినా కూడా అది ఏదైనా సరే గుద్దుకొనే పోతుందని చెప్తారు. ఓకే బ్రో, మీరేమైనా చెప్తారా మీ ఎద్దు గురించి ఒక్క మాటలో?
మా ఎద్దంటే మాకు ఇష్టము. పండగల్లో ఇది దాని స్పీడు, మనుషులను అడ్డం గుద్దేది అంతా మా ఎద్దు అంటే ఇష్టము. నెక్స్ట్ పండగల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. దాని ముందరకు వస్తే ఎద్దు కాదు ఆవు కాదు ఏది వచ్చినా దాన్ని గుద్దుకొని పోతుంది. రన్నింగ్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి మనుషులు, అంతే. మా ఎద్దు అంటే మాకు ఇష్టం బ్రో.
ఓకే బ్రో, నాకు కూడా చాలా మంది ఇప్పటికి నలుగురు ఐదు మంది చెప్పినారు, ఒక పండగలో ఒకరినన్నా గుద్దందే అది ఇంటికైతే రాదు అన్నారు కదా.
అవును బ్రో,
అలా చెప్పినప్పుడు మీకేమనిపిస్తుంది ఎగ్జాక్ట్ ఫీలింగ్?
లోపల హ్యాపీగా ఉంటుంది, మన ఎద్దుకు అడ్డం వచ్చినా గుద్దు గుద్దుతుంది అనేసి. మళ్ళీ ఒక బాధగా ఉంటుంది బ్రో.
ఓకే,
ప్రతి పండగలా మారి ఒక పండగ అంటే మనకైనా ఇదే బాగుంటుంది బ్రో. ప్రతి పండగ అంటే కొంచెం అయినా ఫీల్ అవుతాం కదా, అందుకనేసి.
అవును.
కానీ అడ్డం అయితే రాకూడదు బ్రో, అల్లల్లో అడ్డం ఉంటే మనకు ఖచ్చితంగా గుర్తుంది బ్రో, అంతే బ్రో.
సో పట్టేవాళ్ళు కూడా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఓకే, సో మీరు ఏ పండగలో చూసినా పెద్ద పలకలు కడతారు ఎందుకు బ్రో? అంటే వెడల్పు.
బ్రో అవును బ్రో, నా దానికి కొమ్ములు వచ్చి జర్ర కొమ్ములు బ్రో, ఇక్కడ దగ్గరగానే ఉంటాయి, ఇక్కడ కొంచెం ఎడవ ఉన్నది దానికి కొమ్ములు.
ఓకే.
కాబట్టి నేను మామూలుగా ఒకటిన్నర రెండు వేస్తే చాలు నా దానికి. వాళ్ళకి అందరు ఆ సైజ్ వేస్తారు మాక్సిమమ్. ఇక్కడ వచ్చి కొమ్ములు బయట వచ్చేస్తారు రెండు పక్కల, అది నాకు వికారం కనిపిస్తూ ఉంది. దానివల్ల నేను ఒక రెండు ఇంచులు పెంచుతా బ్రో, డెవలప్ చేసుకుంటా అంతే.
ఓకే, ఆ కొమ్ములు కవర్ అయ్యే విధంగా పెట్టాలి కాబట్టి పెద్దది, మీరు పెద్దది కట్టాలని ఏం లేదు.
నేను పలక పలక చేసుకుంటాను నేను. ఈ కొమ్ములు కనిపిస్తే వికారంగా ఉంటుందని ఒక ఒక డౌట్తోనే నేను పలక పెద్ద చేసేది,
ఓకే ఓకే, దానివల్ల పెద్దది చేస్తారు, దానికైతే రీజన్ అయితే అంతే.
అలా పెద్ద చేసుకుంటాను. రీజన్ రీజన్ అయితే ఏం లేదు. చాలా మంది అడిగారు నన్ను ఎందుకు అంత పెద్ద పలక కడతావు అనేసి. రీజన్ అయితే ఇదే బ్రో, అది క్లారిటీ ఇచ్చేసా ఈరోజు.
ఓకే ఓకే, సో మీ కొమ్ములు పెద్ద భారీగా ఉన్నాయి కాబట్టి దాన్ని కవర్ చేయడానికి అంత పెద్దది ఎంచుకోవాల్సి వస్తుంది తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు.
అవును బ్రో, ఏం లేదు,
ఓకే బ్రో, ఫైనల్గా వీళ్ళిద్దరు మాటలో తెలుసుకుందాం. మీ ఎద్దు గురించి ఒక్క మాట చెప్పాలంటే మీరేం చెప్తారు?
నా ప్రాణం బ్రో ఇది సీరియస్గానే. నాకు ఇది వచ్చి నాకు చాలా పేరు వచ్చింది, చాలా ఇది కూడా అయింది. నేను దీన్ని చాలా మంది అడిగారు కానీ నాకు అక్కడికి వచ్చినా నేను అమ్మాలనుకోలేదు దీన్ని.
ఓకే
ఇప్పుడు కూడా నాకు ఏడుపు వస్తుంది దీన్ని అమ్మాలంటే కూడా, నిజంగా భలే ఎమోషనల్ అయిపోతాను ఒక విషయం మటుకు.
ఓకే,
ఎందుకంటే ఒకప్పుడు నేను ఎవడో కూడా ఎవరు తెలియదు బ్రో, ఎద్దులు వేసుకొని పోతున్నా వస్తున్నా ఎంత చేసినా మనకి పేరు రాలేదంటే అప్పుడు ఎవరు తెలుసు, ఎద్దు పరిగిస్తే పేరు వస్తుంది
అవును అవును, మన సాంప్రదాయం అంతే, పండగకు ఒక ఎద్దు మేపుకోవాలి, పేరు తెచ్చి పెడితే నలుగురిలో గుర్తింపు కోసం.
అంతే, పేరు తెచ్చు మనకి గుర్తింపు కోసం మనం మేపుకున్నాం, దానికోసమే
సో మనం అంత ఖర్చు పెట్టి మేపేది దానికోసమే. సో అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది అంటారు కాబట్టి మీకు ప్రాణం అయిద్ది అంటే అమ్మరు.
ఇచ్చింది బ్రో. అమ్మం బ్రో. నేను దాని ముందు ఉన్న ఎద్దులు కూడా సరే అంత చేసిన ఇప్పుడు ఈ పిల్లవాడు కన్నా కొన్నా అనుకోండి, నేను ఖర్చు పెట్టి నేను చేస్తే ఈ పిల్లవాడి పేరు వచ్చేది అనమాట.
సో ఓకే
నాకు దానివల్ల దీన్ని చూసినప్పుడు దీనికి పేరు లేదు ఏమీ లేదు, అందువల్ల నేను పెట్టి ఇప్పుడు పేరు చేసి నాకు ఆంటోనీ అంటే తెలియని వాళ్ళు లేడు, అమర్ తెచ్చిన పేరు అయితే
ఓకే ఓకే, మైక్లో మీరు చెప్పేటప్పుడు ఏమని చెప్పగలుగుతారు బ్రో?
చిగురువాడ సన్ని ఆంటోనీ అని చెప్పగలుగుతా బ్రో.
ఓకే, ఆ విధంగా వస్తుంది.
ఇప్పుడు మా అన్న వాళ్ళు అనుకోరే నా పేరు చెప్పుకుంటారంటారు, వాళ్ళ పేరు చెప్పుకుని ఆంటోనీ పేరు మటు ఖచ్చితంగా చెప్తాం బ్రో మైక్లో, ఖచ్చితంగా మైక్లో వస్తుంది.
ఓకే, ఎద్దు పేరు పర్టికులర్గా మెన్షన్ చేయాలి. ఓకే
పర్టికులర్గా మైక్లో అయితే పేరు వచ్చే వస్తుంది ఇది బయట అల్లో నుంచి.
ఓకే, సో ఫైనల్గా మీరు చెప్పేశారు నాకు ఈ ఎద్దు వచ్చినప్పటి నుంచి నాలుగు నెలల్లో భయంకరమైన పేరు తెప్పించింది అమ్మనని చెప్పేశారు.
అవును బ్రో.
సో మీ ప్రాణం అని కూడా చెప్పేశారు. సో విన్నారు కదా గైస్, ఒక ఎద్దును కొని పెంచితే మంచి పేరు వస్తే సో దాదాపు ఆనందమే ఉంటుంది. సో ఇంటర్వ్యూ అయితే ఇది గైస్. ఇంటర్వ్యూ నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you bro.
Okay bro.